Akkada ammayi ikkada abbayi అనే మూవీతోని మనం ముందుకు రాబోతున్నారు Nitin and Bharat duo. So ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనే మాటలను అయితే వాళ్ళ మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి భరత్ గారు, మీ పేరు ఇంట్రడ్యూస్ చేయండి.
నమస్తే అండి. ఎస్, హాయ్ అండి. భరత్, నితిన్. నేను నేను పట్టుకుంటాను, నాకు కంఫర్ట్ ఉంటుంది. యాక్చువల్గా ఈ సమ్మర్కి మంచి ఎంటర్టైనర్ అండి ఇది. సమ్మర్లో ఫ్యామిలీ మొత్తం ఆరేళ్ల పిల్లల నుంచి అరవై ఏళ్ళ వరకు అందరూ కలిసి ఫ్యామిలీతో చూసే సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. అందరం కలిసి
అంటే యాక్చువల్లీ ఇందాక మీరు అన్నారు, లైక్ ప్రదీప్ గారు చెప్పారు చాలా స్టోరీస్ వినిపించి ఈ స్టోరీ అయితే ఓకే చేశారు. అంటే ఈ స్టోరీకి ప్రదీప్ గారే చాయిస్ అవ్వడానికి మెయిన్ రీజన్?
బేసిక్గా ఈ స్టోరీ చెప్పడానికి చాలా స్టోరీలు వినిపించాం. యాక్చువల్గా మనోడు చెప్పింది అది. అంటే సినిమా కథలు చాలా చెప్పాలా, ఈ కథ ఒప్పించడానికి చాలా చెప్పాం.
మీరు ఎలా చెప్తారు?
ఆ! అంటే it's like we are all మేమందరం ఒక క్రియేటివ్ టీమ్ అండి. అంటే బీ ప్రదీప్ గారు కానీ రెగ్యులర్గా ఏ థాట్ వచ్చినా, క్రియేటివ్గా ఏ స్టోరీ వచ్చినా అందరం డిస్కస్ చేస్తాం. ఈ లైన్ ఎలా ఉంది, ఇది బాగుంది కదా, ఇది ఇదైతే బాగుంటుంది కదా. సో అలా అన్నీ డిస్కస్ చేస్తూ చేస్తూ we narrated a story. అంతే స్టోరీ అంటే నరేట్ చేసిన తర్వాత బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంటుంది, ఇది మీరు చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి then we that's how we convinced him. So
బేసిక్గా ప్రదీప్ గారు చేయడం అనేది ప్రదీప్ గారికి అది లాస్ట్ ట్విస్ట్ అది.
అంటే యాక్చువల్గా ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఎంతో కొంత భేదాభిప్రాయాలు ఉంటాయి, కానీ మీ ఇద్దరు మాటలు చూస్తుంటే కూడా ఒకటే మాట, ఎటు వచ్చినా సరే ఒకటే మాట వస్తుంది. సో ఇంత కొలాబరేషన్ మీ ఇద్దరికి ఎట్లా?
బేసిక్గా మా ఇద్దరికి భేదాభిప్రాయాలు ఉంటాయి, అది ఒక్క క్రికెట్ విషయంలోనే, మిగతా అన్ని విషయాల్లో ఇద్దరికి కదా అంటే ఆ సింక్ ఉంటుంది యాక్చువల్ ఇద్దరి మధ్య.
అంటే ఐపీఎల్లో ఇద్దరు ఆపోజిట్ టీమ్స్
లేదు లేదు, మేమిద్దరమే క్రికెట్ ఆడేటప్పుడు ఆపోజిట్ టీమ్స్లో ఉంటాం,
లేదు, ఆపోజిట్ టీమ్స్ ఉంటావు,
ఆపోజిట్ టీమ్స్లో ఉంటారు. సో అక్కడ తప్ప మీకు ఇంకెక్కడ
ఎక్కడ గొడవలు.
ఎక్కడా ఉండవు.
ఓకే. అండ్ అలానే ఈ మూవీలో దీపికా పిల్లి గారిని, అంటే లైక్ ఇది ఏం చెప్పాలి అంటే కూడా మీరు ఇద్దరు యాంకర్స్తోని మూవీ అనేది, వీళ్ళు ఏంటంటే రియాలిటీ షోస్లో చేయటం వేరు, రియల్గా చేయటం వేరు. సో దీనికి మీరు ఎటు అంటే వాళ్ళని ఏ విధంగా ఆడిషన్స్ తీసుకోవటం జరిగింది?
బేసిక్గా ఈ కథలో హీరోయిన్ క్యారెక్టర్ డ్రివెను. ఒక తెలుగు అమ్మాయి కోసం మేము ఆడిషన్ చేసాము. అలా చాలామందిని ఆడిషన్ చేస్తే ఫైనల్గా ఈ అమ్మాయి కరెక్ట్గా సెట్ అయింది. ఇక ఆ క్యారెక్టర్లో ఈ అమ్మాయి కూర్చుంది, అందుకే ఆ అమ్మాయిని అనుకున్నాం.
అండ్ అలానే మూవీ చూసి మనం ఇందాక ట్రైలర్ చూసే కనుక మొత్తం బ్యాక్ డ్రాప్ అంతా కూడా ఒక రాయలసీమకి తెలంగాణకి మధ్యలో ఉండే ఒక ప్రాంతంలాగా అనిపిస్తుంది.
అవునవును.
సో దీనికి మరి ఆ యాక్సెంట్ కానీ వీటి కోసం అక్కడ లోకల్స్లో మీరు రిఫర్ చేయడం అట్లాంటి ఏం జరిగింది? అండ్ షూట్ స్పాట్స్ అంతా ఎక్కడ?
బేసిక్గా ఇది మనకి ఆంధ్రాను తమిళనాడు బార్డర్ విలేజ్ ఏదైతే మనం బైర్లంక విలేజ్ అనుకున్నామో ఆ విలేజ్ ఆంధ్ర తమిళనాడు బార్డర్లో పెట్టుకున్నాం. కానీ స్లాంగ్స్ కోసం అందరూ కష్టపడ్డారు, అందరూ నేర్చుకున్నారు, అందరూ హోంవర్క్ చేశారు, అందుకే అవుట్పుట్ అంత బాగా వచ్చింది.
ఓకే, మీరు చెప్పండి మరి భరత్ గారు మిమ్మల్ని బాగా అన్నాయ్ చేసిన సిచ్యువేషన్?
అయ్యో ఎప్పుడైనా చేస్తాడండి.
ఇది ఒకసారని కాదు, నాకు స్టేజ్ మీద ఏదైనా మాట్లాడాలంటే ఎందుకు భయం అంటే, ఎవడైనా అంటే నేను ఒక ఒక డైరెక్టర్ ఏమైనా రా- తప్పుగా మాట్లాడితే, లేదా ఒక స్టేజ్ పైన ఎవరైనా ఒక పర్సన్ తప్పుగా మాట్లాడితే వాడు ఇన్ సోషల్ మీడియాలో ఒక పది పదిహేను రోజులు ట్రోల్ చేసి వదిలేస్తారు. కానీ ఒక పక్కన ఫ్రెండ్ ఉండి మనం తప్పు మాట్లాడితే లైఫ్ లాంగ్ ట్రోల్ చేయొచ్చు. <laughs> సో ఆ జోన్లో ఎప్పుడు ట్రోల్ చేస్తూ ఉంటాను అనమాట. సో that's vice versa, వాడు మాట్లాడినప్పుడు నేను ట్రోల్ చేస్తా. So that's how we
అంటే ఫ్రెండ్షిప్లో కొన్ని చూసి చూడనట్టు వదిలేయాలి వాడు అది అతనిలా.
అండ్ అలానే చూసుకుంటే కనుక మీరు రియాలిటీ షోస్ నుంచి ఇప్పుడు రియల్ స్క్రీన్ మీదకి వచ్చారు. సో మీకు ఈ రియల్ స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు అండ్ మీరు స్టోరీ అయితే నరేట్ చేశారు, బట్ దీనికి ఎవరు ప్రొడ్యూస్ చేయబోతున్నారు ఏంటి అనేది ఒక ప్లాన్ అయితే పెట్టుకుంటారు. సో ముందుగా ఎవరైనా ప్రొడ్యూసర్ని అప్రోచ్ అవ్వడం జరిగిందా, లేదంటే ముందునే?
ఫస్టే ప్రదీప్ గారికి కథ చెప్పాం, ఇంక అక్కడ నుంచి మొత్తం ఆయనే కథ భుజాల మీద తీసుకొని ఆయనే మోసుకుంటూ తీసుకెళ్ళాడు. ఈవెన్ ప్రొడ్యూసర్ కూడా అన్న వాళ్ళ ఫ్రెండ్సే, అన్న అన్న వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళందరూ కలిసి మాకు ఏది అడిగితే అది ఇచ్చారు. ఇది నో అని ఒక్కడు కూడా చెప్పలేదు పాపం.
So whatever the story, స్టోరీకి ఇది అవసరం అనుకున్నదల్లా they have provided us and we all made a beautiful film. మీరు చూస్తే విజువల్స్ కానీ సాంగ్స్ కానీ టెక్నీషియన్స్ అందరూ టాప్ నాచ్ టెక్నీషియన్స్ పనిచేశారు. బీట్ బాలరెడ్డి గారు, బీట్ రధాన్ గారు, బీట్ పీకే గారు, and all these people have help and అంటే వాళ్ళంతా అందరం కలిసి మూవీని చాలా చక్కటి షేప్లో కార్వ్ చేస్తున్నాము. So this will definitely entertain you and ఈ సమ్మర్కి definitely our film will be దాన్ని ఏమంటారు కంప్లీట్ హోల్సమ్ ఎంటర్టైనర్ అవుతుందని నమ్ముతున్నాను.
లాస్ట్ బట్ not least, మీరు పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ మూవీ టైటిల్ అయితే పెట్టారు కదా, సో పవన్ కళ్యాణ్ గారిని ఏమైనా అప్రోచ్ అయ్యి ఈ మూవీ గురించి ఏమైనా చెప్పడానికి ట్రై చేస్తారా? లేదు
లేదండి, అంటే బేసికల్లీ అంటే మాకు ఆయన will definitely look up to him కాబట్టి ఆ, ఆ టైటిల్ ఫస్ట్ టైం నేను చెప్తున్నాను కదా, ఇందాక చెప్పినట్టు ఆ, అందరూ పేరు రాసుకొని వచ్చారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంట, కథకి తగ్గట్టు ఈ కథ ఈ టైటిల్ అయితే బాగుంటుంది, ఈ టైటిల్ అయితే. ఫస్ట్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో హిమవంత్ అనే అబ్బాయి అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అన్నాడు. నేను రెస్ట్ సెకండ్ ఏంటిదని కూడా వినలేదు. We thought this is perfect, this this is apt and this will is this title will help the film to go into the public అని we believed it and we named it.
okay. And మా మీ ఇద్దరు కలిపి మీ మూవీ గురించి మా ప్రేక్షకులకి చెప్పండి సార్.
ఏంటండి,
వాళ్ళ
మీ ఇద్దరు కలిపి మా ప్రేక్షకులకి మూవీ గురించి, మీ మూవీ గురించి.
ఏప్రిల్ లెవెన్త్ మూవీ రిలీజ్, అందరూ రండి, చూడండి, ఎంజాయ్ చేయండి.
చూసిన తర్వాత మీరు చెప్పండి మాకు సినిమా ఎలా ఉందో.
Thank you, all the best అండి.